కస్టమర్లను ఆకట్టుకునేందుకు హోటల్ నిర్వాహకులు వినూత్న ఏర్పాట్లు చేస్తూనే ఉంటున్నారు. కొత్త కొత్త అంబియన్స్లో సరికొత్త వెరైటీలతో భోజన ప్రియులను తమ హోటళ్ల వైపు ఆకర్షించుకునేందుకు నూతన సాంకేతికను వాడుకొని కస్టమర్ల అభిరుచికి తగ్గట్టుగా హోటల్ను రూపొందిస్తున్నారు. ఫోటోల కోసం అదనపు ఆకర్షణగా పలు డిజైన్లను ఏర్పాటు చేస్తూ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. ఇక అందులో భాగంగానే కర్నూలు నగరంలో ఒక హోటల్ నిర్వాహకుడు ఏర్పాటు చేసిన అంబియన్స్ కస్టమర్లను బాగా ఆకర్షిస్తూ వారిని మంత్రముగ్ధులను చేస్తుంది. కర్నూలు నగరంలో హాట్ టాపిక్గా మారిన jail mandi హోటల్ పైన ఆదాన్ ప్రత్యేక కథనం. కర్నూలు పరిసరాలలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ అంబియన్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వస్తే మండీకే వచ్చామా లేక ఏ చల్లపల్లి జైలుకు వచ్చామా అనే విధంగా దీన్ని రూపొందించారు. ఇక్కడ ఉన్న వెయిటర్లు చేతికి బేడీలు ధరించుకొని ఖైదీల చొక్కాలతో కస్టమర్లకు సేవలు అందిస్తారు. సాధారణ హోటళ్లలో మాదిరిగా ఇక్కడ వెయిటర్ రాక కోసం మనము ఎదురు చూడాల్సిన పనే లేదు. వారిని పిలిచి అలసిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. జస్ట్ మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఒక్క బటన్ నొక్కితే వెయిటర్ ఏ కస్టమర్ దగ్గరకు వచ్చి ఆర్డర్ తీసుకునేలాగా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కస్టమర్లను ఆకర్షిస్తూ ఉండడంతో jail mandi కస్టమర్లతో కలకల్లాడుతుంది. ఇక్కడి అంబియన్స్తో పాటు ఫుడ్ కూడా చాలా బాగుంది అని ఇక్కడికి వచ్చిన కస్టమర్లు చెప్తున్నారు. ఈ హోటల్ అంబియన్స్ పైన కర్నూలు వ్యాప్తంగా చర్చ మొదలవ్వడంతో ఒక్కసారి ఏంటో చూద్దామని కస్టమర్లు దీనికి క్యూ కడుతున్నారు. ఒక్క కర్నూలు వాసులే కాకుండా ఇతర జిల్లాల వారు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఇక్కడికి వచ్చి రుచి చూస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత ఫేమస్. ఇక్కడ కర్నూలు స్పెషల్ వంటకాలతో పాటు mutton juicy mandi, Arabian mixed mandi, chicken mandi, వివిధ రకాల సూపులు, వివిధ రకాల స్టార్టర్లు కస్టమర్లకు అందిస్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు.
కూడా ఇక్కడ ఉన్నటువంటి సర్వర్లందరూ కూడా వారికి భోజనం అందించేటువంటి ఏర్పాటు ఇక్కడ చేశారు. ఈ నేపథ్యంలో కూడా యువత కావచ్చు, ప్రజలకు చాలామంది కూడా కర్నూలు నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ జైలు మండీని టేస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం జైలు మండీలో ఏ విధమైనటువంటి ఫుడ్ దొరుకుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది jail mandi హోటల్ కొంచెం డిఫరెంట్గా తయారు చేసినారు, కొంచెం జైలు మాదిరి తయారు చేసినారు, బాగానే ఉంది.
ఎట్లా మీకు సప్లై చేసే వాళ్ళు ఎట్లా, ఏ డ్రెస్లో ఉన్నారు?
అంతా జైల్లో ఖైదీల మాదిరి ఉన్నారు, బాగానే ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది.
అంటే చాలా హోటల్ చూసింటారు, వాటికి వీటికి తేడా ఏముంది?
అంటే ఇక్కడ కొంచెం ప్లేస్ కూడా సఫిషియెంట్గా బాగా ఏర్పాటు చేసినారు. కొంచెం కొన్ని హోటళ్ళు కొంచెం ఇరుగ్గా ఉంటే కొంచెం బాగా ఫ్రీగా ఉంది అనమాట, బాగానే ఉంది.
ఎట్లా అనిపిస్తుంది? చాలా హోటల్ చూసింటారు, ఇక్కడ jail mandi ఎట్లా అనిపిస్తుంది?
jail mandi అంటే జైలు మాదిరి ఉంది, బాగుంది.
జైలు మండిని కొత్తగా ప్రజలందరూ మాట్లాడుకుంటుంటే ఎలా ఉంటుందని చూడడానికి వచ్చినాము. అచ్చం జైల్లో ఎట్లుంటుందో అలాగే ఉంది. ఇక్కడ సప్లై చేసే వాళ్ళు కూడా సేమ్ జైల్లో ఖైదీలు ఎలాగ ఉంటారో అలాగే ఉన్నారు. అదే డిఫరెంట్గా ఉందని చూద్దామని మేము కూడా టేస్ట్ చేయడానికి వచ్చినాం. పర్లేదు, బాగానే ఉంది.
ఎట్లుంది? చాలా హోటల్స్ చూసింటారు, ఈ హోటల్కి తేడా ఏముందన్న?
అంటే జైలు అనేది ఎట్లుంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అట్లే ఉంది. జైల్లో అయితే ఎలాగుంటుందో సేమ్ అట్లే ఉంది. అందుకు చూద్దామని మేము కూడా ఇక్కడికి వచ్చినాము. బాగానే ఉంది, పర్లేదు.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము బళ్ళారి చౌరస్తా.
చెప్పండి సార్, ఎలా ఉంది jail mandi?
బాగానే ఉంది సార్, చాలా బాగుంది. మాకు ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. మా ఇల్లు కూడా దగ్గరే, ఇక్కడే వెంకటరమణ కాలనీ. ఏదో చూద్దామని ఇట్లా వచ్చినాము. ఏ jail mandi అంటే ఏదో స్పెషల్గా ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. అంత అరేంజ్మెంట్ కూడా జైల్లో ఉన్నట్లే ఉంది. తర్వాత ఇంకోటి అక్కడ బేడీలు పెట్టినారు. అంతా నాకు జైల్లో అంత జ్ఞాపకాలు వస్తున్నాయి, జైల్లో ఇట్లా ఉంటారు కదా, అంతే జైలు వాతావరణంలో ఉంది. ఎప్పుడు చూడలేదు ఇటువంటిది, ఎక్కడ చూడలేదు. నేను ఇదే ఫస్ట్ టైం చూడ్డము. అంత రూమ్స్ కూడా గదులు లాకప్లో వేసినట్లు అంత అట్లే సేమ్ అట్లే ఉన్నాయి. బాగా నెమ్మదిగా ఉంటుంది, డిస్టర్బ్ లేకుండా. జైల్లో ఎట్లయితే ఉంటుందో సైలెన్స్గా, అట్లా సైలెన్స్గా ఉంటుంది అన్నమాట ఇక్కడ. డిస్టర్బ్ లేకుండా బాగా హ్యాపీగా భోంచేయచ్చు.
చిరుతిళ్ళు ఏం ఆర్డర్ చేశారు సార్?
మేము చికెన్ బిర్యానీ, తందూరి రోటీ ఆర్డర్ చేసినాం సార్.
ఎలా ఉందంట? టేస్ట్ చేశారా?
చేసినాం సార్, బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
ఎలా ఉందండి?
రేట్లు కూడా ఎక్కువ లేవు, తక్కువ లేవు, మామూలుగానే ఉన్నాయి. బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ మేము.
ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఈ హోటలు? ఎలా, ఎందుకు డిఫరెంట్గా థింక్ చేశారు, ఎందుకు అట్లా?
ఇది వచ్చేసి మన jail mandi restaurant కర్నూలులో మే 26కి స్టార్ట్ అయ్యింది. అండ్ అప్పటి నుంచి ఇప్పటిదాకా మాత్రం బాగానే నడుస్తుంది. అండ్ ప్రజెంట్ కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. అండ్ మన దగ్గర మండీస్ అనేవి చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉన్నాయి. చికెన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. చికెన్ F2 mandi, murg musallam mandi, chicken రారా mandi and chicken fry mandi, chicken barbecue mandi, chicken steak mandi, అవన్నీ కూడా వేరే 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 వెరైటీస్లో చాలా మండీస్ అనేది సర్వ్ చేస్తున్నాం ప్రజెంట్. అండ్ కస్టమర్స్కి మన స్టాఫ్ వాళ్ళే చెప్తారు, స్పెషల్ ఏదైనా అడిగినా కూడా మన స్టాఫ్, ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళు, వెయిటర్ వాళ్ళే సజెస్ట్ కూడా చేస్తారు, ఈ mandi తీసుకోండి బాగుంటుంది అని కూడా చెప్తారు.
సో ఆర్డర్ చేయాలంటే ఎట్లా, వాళ్ళు ఎలా ఆర్డర్ చేయాలి? వెయిటర్స్ ఎలా పిలుస్తారు?
ఇక్కడ వెయిటర్స్ని పిలిచడానికి కొత్త సిస్టమ్ లాగా లోపల నుంచే వెయిటర్ని పిలిచకుండా లోపల నుంచి డైరెక్ట్ స్విచ్ ఆన్ చేస్తే చాలు, వెయిటర్ వాళ్ళు స్విచ్ చేస్తారు, అక్కడికి వాళ్ళు వెయిటర్ వాళ్ళే వచ్చేస్తారు.